అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతి చెందిన వారికి కూటమి నాయకులు సంతాపం తెలిపారు. రాజమహేంద్రవరం BJP కార్యాలయంలో విమాన ప్రమాదంలో మృతి చెందిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ చిత్రపటానికి కూటమి నేతలు పూలమాల వేసి అంజలి ఘటించారు. దేశ చరిత్రలోనే అత్యంత విషాదకర ఘటన అని కూటమి నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
భారతదేశ చరిత్రలో అత్యంత విషాదకరమైన రోజు. ఎయిర్ ఇండియా విమానం 1:38 టేకాఫ్ అవడం, వెంటనే కూలిపోవడం, దాదాపుగా 265 మంది మృతి చెందినట్టుగా ఇప్పటివరకు మనకి సమాచారం. అదేవిధంగా వైద్య కళాశాలలో మెడికోలు కానీ ఇతర సిబ్బంది కానీ 24 మంది చనిపోయినట్టుగా ఇప్పటివరకు ప్రాథమికంగా ఉన్న సమాచారంతో ఒక్కసారిగా యావత్ భారతదేశం దిగ్భ్రాంతికి లోనైంది. ఏది ఏమైనా ఇటువంటి సంఘటన దురదృష్టకరమైన సంఘటన. ఎన్ని చేసినా కుటుంబాలకి తీరని లోటు.
ఈ విమాన దుర్ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేయడం జరిగింది. వీరికి ప్రభుత్వం సహాయ సహకారాలను అందిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పరిస్థితి మరొకసారి ఉత్పన్నం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి ఉత్పన్నమైంది.